భగవాన్ శ్రీ సత్య సాయిబాబా సేవలు విశ్వవ్యాప్తం. వారి సందేశాలు, ఆచరణలు కోట్లాది మంది భక్తుల హృదయాల్లో ఎప్పటికీ పదిలంగా ఉంటాయని నెల్లూరు జాయింట్ కలెక్టర్ మొగిలి వెంకటేశ్వర్లు సత్యసాయిబాబా సేవలను కొనియాడారు. ఈ మేరకు ఆదివారం ఉదయం కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శతజయంతి వేడుకలను జ్యోతి ప్రజ్వలనతో బాబా భక్తుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. తొలుత సత్యసాయిబాబా చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులు అర్పించారు. శతజయంతి వేడుకల పథకాన్ని ఆవిష్కరించారు. పూజా కార్యక్రమాలతో బాబా సేవలను స్మరించుకున్నారు. అనంతరం జేసీ మాట్లాడారు. భగవాన్ సత్యసాయిబాబా జయంతిని రాష్ట్ర పండుగగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి రాష్ట్రమంతా పండుగ వాతావరణంలో వేడుకలను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. సత్యసాయిబాబా తన సేవలతో మారుమూల గ్రామమైన పుట్టపర్తికి ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చారని, రాయలసీమ ప్రజల దాహర్తిని తీర్చిన మానవతామూర్తిగా సత్యసాయిబాబా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. పేదలకు ఉచిత విద్య, అత్యాధునిక వైద్య రంగాల్లో బాబా సేవలు విశ్వవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. పేదలకు దుప్పట్లు, చీరలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డీఆర్ఓ విజయ్ కుమార్, సమాచార శాఖ deputy director Venugopal, collectorate A O Tumma Vijay Kumar, Sathya Sai సేవా సంస్థ సభ్యులు సురేష్ సింగ్, షేగు, నాగలక్ష్మి, జీవన్ శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
సాయీశ్వరాయ విద్మహే సత్యదేవ సాయీశ్వరాయ విద్మహే.
సాయి మాత భక్తులం, మతములన్నీ ఒక్కటే, మానవులు ఒక్కటే, సర్వమత సారమే మన సాయి మాత లక్ష్యము.
ఈశ్వరాయ విద్మహే సాయీశ్వరాయ విద్మహే ఓం తన్నః సర్వ ప్రచోదయాత్ దేవాయ ధీయాయ విద్మహే.
సంస్థలు నెల్లూరు జిల్లా వారికి చిరు సత్కారం. శేషు గారిని స్వామివారి నూరవ శతవర్ష జన్మదిన ఉత్సవాలను సర్వమత సమైక్యతకు చిహ్నం.
కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం.
ఆయన చేసిన మంచి పనులు, విద్య, వైద్యం అన్నీ చేశారు. ఆ చేసిన దాన్ని బట్టే ఈరోజు మనము ఇక్కడ నిలబడి ఒక చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర పండగగా అవకాశం ఇచ్చారు కాబట్టి ఆయనకు మరీ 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 కృతజ్ఞతలు తెలుపుకుందాం. ఎందుకంటే సత్యసాయిబాబా గారు మానవతా విలువలను తీసుకొచ్చారు. అవి ఐదు: సత్యము, ధర్మము, శాంతి, ప్రేమ, అహింస. ఈ అవే గోడలు అన్నారు. ఈ ఐదు గోడలతోటి ఎంత బిల్డింగ్నైనా మనం స్థాపించుకోవచ్చు. ఆ బిల్డింగ్ కట్టాలంటే కింద బేస్ ఉండాలి కాబట్టి ఈ ఐదు మానవతా విలువలు బేస్ అన్నారు స్వామి. ఆ ఐదు మానవతా విలువల్ని పాటిస్తూ చేస్తూ.
My life is my message అన్నారు. ఒక కుగ్రామమైన, అంటే ఒక రోడ్డు కూడా లేని ఒక ప్రదేశాన్ని, ఎటువంటి ఫెసిలిటీస్ అంటే బేసిక్ ఎమ్యూనిటీస్ కూడా లేని ప్రదేశాన్ని ఒక global capital with most ultra modern ఫెసిలిటీస్తో ఈరోజు రోబోటిక్ సర్జరీస్ జరుగుతున్నాయి. అంటే ఉచిత వైద్యం, ఉచిత విద్యతో పాటు మనకి స్వామి ఎంతో మెరికల్స్ క్రియేట్ చేశారు. అన్నిటికంటే గొప్ప మె-, మెరికల్ ఏంటంటే మనిషిలో మానవత్వం తెచ్చారు.
ఏమేం చేస్తున్నారనే దానికి తెలియజేస్తాను. ఒక గ్రామ సేవ అనే పదాన్ని మనము వివరించుకుంటే మొదటగా వచ్చేటువంటి జీ ఫర్ గాడ్లీ యాటిట్యూడ్, అంటే భగవంతుడి పరంగా ఒక పూజలు కానీ, భజనలు కానీ, నగర సంకీర్తనలు కానీ, అభిషేకాలు, అన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు దాని కిందికి వస్తాయి. తర్వాత are for rural development. Sathya Sai భక్తులు పల్లెల్లో గ్రామాలకు వెళ్ళి ఎన్నిక కాబడినటువంటి గ్రామాల్లో రోడ్ల పరంగా కానీ, ఇతర ఇబ్బందులన్నా కానీ, ఒక చర్చి కానీ, ఒక మసీదు కానీ, ఒక దేవాలయం వెళ్ళవేయటాలు, ఇతర ఇబ్బందులు ఏదన్నా కానీ చేయటాన్ని రూరల్ పరంగా చేసేటువంటి గొప్ప సేవలుగా స్వామి పరంగా చేస్తారు.
ముఖ్యంగా నైన్టీన్ ట్వంటీ సిక్స్ November twenty థర్డ్న పుట్టపర్తిలో వారు జన్మించడం జరిగింది. ఆ తర్వాత అంటే పద్నాలుగు సంవత్సరాల వయసులోనే తన యొక్క పేరెంట్స్కి చెప్పేసి నేను నా పని చేయాల్సి ఉంది, నేను వెళ్ళిపోతానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత మనకు తెలిసిందే, ప్రపంచవ్యాప్త అంటే మన ఒక రాష్ట్రము, మన జిల్లా అంటే పుట్టపర్తి అంటే మనకి అనంతపురంలో ఉన్నటువంటి ఒక జిల్లానే కాకుండా ఒక రాష్ట్రానికి, మన రాష్ట్రానికే కాకుండా మన దేశానికే కాకుండా అంతర్జాతీయంగా కూడా దాదాపు రెండు వేల పైగు పై చిలుకు ఈ యొక్క మన సాయిబాబా యొక్క సేవా సంస్థలను ఏర్పాటు చేసి వారి యొక్క భక్తుల ద్వారా ఎంతో సర్వీసెస్ చేయడం అనేది మనకు తెలిసిందే. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇక్కడ మన రాష్ట్రంలో చూసుకుంటే మన వెనుకబడిన ప్రాంతం రాయలసీమలో చూసుకుంటే వారు చేసినటువంటి సర్వీసెస్ అందరూ మనకు తెలిసిందే. అంటే ఒక తాగునీటి సమస్య ఏ విధంగా ఉందో మనకి తెలుసు. అనంతపురం ఆ ప్రాంతంలో కూడా అక్కడ మంచినీటి వసతిని కల్పించి వారందరికీ కూడా దాహార్తి తీర్చేటువంటి మంచి ఒక ఉన్నత దైవ సమ సమానులు మన సాయిబాబా గారు. అలాగే హాస్పిటల్స్ కూడా ఆ రోజుల్లో వారు ఎక్కడన్నా దూరం ఏదైనా మంచి ఒక హాస్పిటల్ సర్వీసెస్ లేని పరిస్థితుల్లో కూడా ఒక మంచి అవకాశాన్ని కల్పించి అక్కడ ఉచితంగానే వైద్యాన్ని కూడా అందించినటువంటి గొప్ప మహనీయుడు. ఆ విధంగా ఒక రా మన జిల్లాలోనే కాకుండా అనేక రాష్ట్రాల్లో వేరే ఇతర దేశాల్లో కూడా ఈ విధమైనటువంటి విద్యా సంస్థలు కానివ్వండి, వైద్య సేవలు కానీ అందిస్తూ మనకి మంచి ఒక ఉన్నత స్థానం అనేది కలిగి ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి దైవ సమానులు వారు మన మధ్య లేకపోయినప్పటికీ భౌతికంగా వారి యొక్క సర్వీసెస్ ద్వారా కానివ్వండి, వారి చేసినటువంటి సేవల ద్వారా కానివ్వండి, ఎప్పటికీ ఎల్లప్పటికీ గుర్తుండిపోయే విధంగా ఆయన సర్వీసెస్ చేయడం జరిగింది. ముఖ్యంగా మంచి అంటే.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు, కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు, ఓ సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor S R K Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch one, Magunta layout, branch two, children's park road, Nellore.